హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే బాగున్నానండి. ఈరోజు కొంచెం సాంబార్ పెడదాం ఆలోచనతో ఒక సొరకాయ తెప్పించాను. సొరకాయ ఒక పావు కేజీ ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసి సాంబార్ చేద్దామని చెప్పి నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి సాంబార్కి కావాల్సిన చక్క ఉల్లిపాయ ముక్కలు చూడండి, మంచిగా నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి. కాసిన పచ్చిమిరపకాయ ముక్కలుగా కోసానండి. లేత సొరకాయ చక్కగా పులుసుకండి. చింతపండు సరిపడి నానేసుకున్నానండి. ఇదిగోండి పప్పు చక్కగా ముందుగా ఉడకబెట్టి రెడీగా ఉంచానండి. చక్కగా దీన్ని ఇప్పుడు మనం తాలింపులో వేసేసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు సాంబార్ పెడదాం అనుకున్నానండి. చక్కగా ఒక అర కేజీ కందిపప్పు తెప్పించానండి. అందులో సగం వేసి పప్పు ఉడకబెట్టేసానండి. చక్కగా కాసిన ఉల్లిపాయలు, కాసిన పచ్చిమిరకాయలు నీళ్ళల్లో వేసేసానండి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. ఇదిగోండి పప్పు చక్కగా ఉడికిందండి. చక్క మీద వేసుకుని ఒక గిన్నెలో పోసేసానండి. సొరకాయ శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకున్నానండి. చింతపండు కడిగేసి నానబెట్టేశాను. ఉల్లిపాయలు చక్క పొట్టు తీసేసుకొని చక్క సగం సగంగా ఒక పాయ నాలుగు ముక్కలుగా కట్ చేశానండి. పది పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. చీలికల్లా కోసుకున్నానండి. ఇదిగోండి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం మనం. ఫస్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామండి. ఏంటంటే కమ్మటి వాసన వస్తుంది సాంబార్ కూడా కమ్మగా. ఇప్పుడు కోసి రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాం. నాలుగు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు కూడా వేసాను. చక్క ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మొత్తంగా ముక్కలు పట్టేసుకుంటూ మగ్గుద్దండి. చక్కగా ఇప్పుడు ఈ మగ్గినాయి కదండి, ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. చక్కగా ఇందులో కొంచెం పసుపు, గల్లుప్పు వేసేసుకుందామండి. ఇదిగోండి ఉప్పు పసుపు వేసాను కదండి, సొరకాయ ముక్కలు చక్కగా మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం వేసుకుందామండి. రెండు చెంచాన్నర కారం వేసానండి. కారం కూడా వేసాను కదా, వెంటనే చక్కగా పప్పు పోసేస్తున్నానండి. ఈ పప్పు పోసాం కాబట్టి ఇప్పుడు ఈ కారం, పసుపు, ఉప్పు ఇదంతా ఈ పప్పు ఇదంతా ముక్కలకు పట్టేస్తాను. ఉల్లిపాయ ముక్కలకి, పచ్చిమిరపకాయ ముక్కలకి అన్నిటికీ ఈ విధంగా పట్టేస్తాయండి. ఇది మగ్గిన తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత అప్పుడు మనం చింత చింతపండు పులుసు పోసేసుకుందాం. అన్నీ ఈ విధంగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసేసుకుందాం. పిసికేసి రెడీగా ఉంచేసానండి. చక్కగా మనమైతే ఈ విధంగా సాంబార్ తయారు చేసుకున్నామండి. చక్కగా ఇది ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుంటే అయిపోద్దండి సాంబార్. నేనైతే సాంబార్ ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం, చెప్పే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.